నా పేరు Vakita Ashok Kumar, Telangana working journalist federation అధ్యక్షుడిని. ఈరోజు మీ అందరి వాడిగా జర్నలిస్టుల అందరికీ ఒక్కటే వేడుకుంటున్నాను. ప్రెస్ క్లబ్ అనే అంశము కొంతమంది దొంగలు కబంధ హస్తాల్లో మళ్ళా కబ్జా చేసేందుకు కుట్రలు పన్నుతున్నారు. ప్రధాన పత్రికలు, ప్రధాన ఛానళ్ల పేరుతో వాళ్ళ కింది స్థాయి రిపోర్టర్లను, వాళ్ళ స్టాఫ్ను బెదిరించి ఒత్తిళ్లకు గురి చేస్తున్నారు. ఈరోజు మనం సమాజంలో ఓటుకు నోటును ప్రశ్నించే జర్నలిస్టులం అంటే మీరు సమాజానికి ఏం చెప్తున్నారు? నేను ఒకటే అడుగుతున్నా, జర్నలిస్టులు విజ్ఞతతో ఆలోచన చేయాలి. చాలామంది విఘ్నులు ఉన్నారు, అందరినీ మేము అనట్లేదు. కొంతమంది దొంగలు ఈ ప్రెస్ క్లబ్లో అద్దం పెట్టుకొని పదవులు కట్టబెట్టుకొని మేము డెమోక్రసీ వేలో ప్రెస్ క్లబ్ ఎన్నికలు జరగాలని మేము మా సంఘం తరఫున పోరాడి 20 సంవత్సరాల వరకు ఎలక్షన్ జరగకుండా అన్యక్రాంతమైన దాన్ని ఈరోజు జర్నలిస్టులకు అంకితం చేయాలని, జర్నలిస్టులకు ప్రెస్ క్లబ్ను అంకితం చేయాలని ఎన్నికల్లో నిలబడ్డాం. కానీ పదవుల కొరకు ఆశించి కానీ ఏదో ఆశించి కానీ నిలబడలేదు. ఈరోజు దొంగలు చాలామంది కూడా ప్రెస్ క్లబ్ను అడ్డం పెట్టుకొని ఓటుకు నోటు కొనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఫంక్షన్ హాల్ బుక్ చేసి దావతులు, విందులు, వినోదాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ దౌర్భాగ్యము? పోలీస్ డిపార్ట్మెంటు చర్యలు తీసుకోవాలి. ప్రెస్ క్లబ్ ఎన్నికల అధికారి దృష్టిలో పెంచుకోవాలి. ఎన్నికలు, ఈ ప్రెస్ క్లబ్ ఎన్నికలు వచ్చేది ఏమిది? జర్నలిస్టు కోసం, అసోసియేషన్ కోసం ఒక సంఘం భవనం. దీనికి ఇన్ని కుయుక్తులు, ఇన్ని ఎత్తులు పై ఎత్తులు, ఎత్తులు పై ఎత్తులు. 252 ఓట్ల సభ్యత్వాల కోసం 2 లక్షల రాజకీయాలు చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక రాజకీయం చేస్తున్నారు. జర్నలిస్ట్ సంఘం అయినా ప్రెస్ క్లబ్ అయినా జర్నలిస్టుల సంక్షేమం కోరాలే. ఈడ సంక్షేమం కోరట్లేదు. నీవు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ప్రెస్ క్లబ్ను ఆధునీకరణిస్తావంటే జర్నలిస్టులు మేధావులు ఉన్నారు, విఘ్నులు ఉన్నారు, ఆలోచన చేయాలి. మీరు విఘ్నతతో ఓటేయాలి. వాళ్ళు ఖర్చు ఎక్కడి నుంచి పెడుతున్నారు? మన పైసలే, మన పేరు మీద పైసలు తెచ్చి ఖర్చు పెడుతున్నారు. మనల్ని ఆడ తాకట్టు పెడుతున్నారు నాయకుల దగ్గర, ఇతర ఇతర వారి దగ్గర. ఆనాడు లిస్టు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల జాబితాలలో కూడా మాజీ మంత్రి వెంబడి ఉండి దొంగల్లాగా జాబితా తయారు చేసి వాళ్ళ వాళ్ళ పత్రికలకు సంబంధించిన మేధావులు తయారు చేసిన వాళ్ళు ఈరోజు ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో ఉన్నారు. ఈరోజు వాళ్ళను ఓడించాలి. ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా 4 పత్రికలు, ప్రధాన పత్రికలు, ప్రధాన ఛానళ్ళు మేమే అని చెప్పుకొని సబ్ ఎడిటర్ల మీద ఒత్తిడి పెడుతున్నారు, వాళ్ళ సిబ్బంది మీద పెడుతున్నారు, వేలకు వేలు జీతాలు తీసుకుంటున్నారు. ఇలా ఈరోజు బిలో పావర్టీ లైన్ కింద ఇల్లు ఎట్లా ఇచ్చిండ్రు? ప్రభుత్వం కూడా దూరదృష్టితో ఆలోచన చేయాలి. వాళ్ళ ఇండ్లపై మరొకసారి స్టడీ చేయాలి, సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలి. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, కలెక్టర్ గారిని, మంత్రులను, ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, బిలో పావర్టీ లైన్ ఎవరు వస్తారు? బిలో పావర్టీ లైన్ ఉల్లంఘించి ఇల్లు ఇచ్చిండ్రు, కార్లు బంగ్లాలు ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చారు. మళ్ళీ 80 గజాలు ప్రభుత్వ స్థలం ఇస్తే ఈరోజు 150 200 గజాలు కబ్జాలో ఉన్నారు. మళ్ళీ దాని ఎంక్రోచ్మెంట్ చేయితే కూడా మీరు ప్రభుత్వం చూస్తూ ఉంటుంది. ఇంకోటి, ఒకటే పేరు మీద 3-4 ప్లాట్లు పొందిండ్రు. నేను ప్రభుత్వ అధికారులను, రెవెన్యూ అధికారులను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఒకటే సర్వే నెంబర్ మీద 3-4 ప్లాట్లు ఉన్నప్పుడు మీరు 360 డిగ్రీకి సర్వే చేసినప్పుడు ఈ నిజాలు బయటపడతలేవా? ఈ నిజాలు ఎక్కడ పోతున్నాయి? ఈ నిజాలు 360 డిగ్రీస్లో ఎవరు దాచిపెడుతున్నారు? సర్వే చేసింది మీ అధికారులే, ఎక్కడ తప్పు జరుగుతుంది? మేము అందుకే సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలని కోరుతున్నాం. ఈ తప్పులను ఎరవేయాలి. నిరుపేద జర్నలిస్టుకు ఇబ్బందులే అవుతున్నాయి. ఎప్పుడైనా పెద్ద పత్రికలు, పెద్ద ఛానళ్ళు అంటూ పెద్ద పెద్ద జీతాలు తీసుకుంటారు. నిరుపేద జర్నలిస్టులను అన్యక్రాంతం చేస్తున్నారు. ఏ ప్రభుత్వం అన్నా రండి, ఆ నలుగురే పెద్ద పత్రికలు, మేమే ముందుంటాం, మేమే ఫస్ట్, ప్రతి పథకం మేమే పొందుతాం అనేది ఒక ధోరణి నడుస్తుంది. మేము అదన్నిటికీ పోరాటం ఫలితమే ఈరోజు ప్రెస్ క్లబ్ ఎన్నికలు. మేము ఆ రోజు కూడా రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరి కోసం పాదయాత్ర చేయాలన్నాము. పాలమూరు ప్రగతి భవన్ ఆ రోజు, ఈరోజు ఆ రోజు ఉన్న మాజీ మంత్రి నాయకులు దాన్ని తప్పుదారి పట్టించి మాకు ఈ జిల్లా నుంచి చెడ్డ పేరు వస్తుంది అనుకున్నారు. కానీ మేము రాష్ట్ర మొత్తం జర్నలిస్టులకు కేసీఆర్ ఇచ్చిన వాగ్దానాల కోసం రాష్ట్రం మొత్తం ఒక జర్నలిస్టుల డబుల్ బెడ్రూమ్ల కోసం ధర్నా చేయాలనుకున్నాం. కానీ దాన్ని తప్పుదారి పట్టించింది. ఇదంతా అన్యక్రాంతం చేస్తున్నారు. ఈ 252 ఓట్ల కోసం, ప్రెస్ క్లబ్ కోసం కష్టపడిన వ్యక్తులను మీరు గెలిపించాలి. ఈరోజు ఒకటే విజ్ఞతతో ఆలోచన చేయాలి. ఏ సంఘం మీ సమస్యల పట్ల కొట్లాడింది? ఏ సంఘం అయినా, ఏ నాయకుడైనా, ఏ సంఘం నాయకుడైనా, మంత్రితోనా కానీ, ఎమ్మెల్యేతోనా కానీ, అధికారులతోనా కానీ ఎవరైనా పోయి ప్రశ్నించే దమ్ముంది అని అడుగుతున్నా. మా సంఘం ఆ ఫ్రీడమ్ ఇచ్చింది, ఆ డెమోక్రసీ ఇచ్చింది, మాకు ఆ బాధ్యతలు ఇచ్చింది. మీకు పూర్తి బాధ్యత ఇస్తాం, సంఘం వెంబడి ఉంటుంది, మీరు పోరాడండి అన్నది. మా సంఘానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా సంఘం ఈరోజు డెమోక్రసీ వేలో అధ్యక్షుడు నేనే ఉండాలని నేను ఎప్పుడు కోరే, మా సంఘం స్వచ్ఛందంగా నీవే ఉండాలి, నీ పోరాట పటిమ ఉంది, నువ్వు గట్టిగా మాట్లాడతావు, ఏ అధికారినన్నా నిలదీస్తావు, తప్పు జరిగినప్పుడు పోరాడతావని నన్ను నిలబెట్టింది అని నేను నిలబడతాను ఎప్పుడు అనుకోలేదు. ప్రెస్ క్లబ్ కొరకు నేను కొట్లాడినా నేనే నిలబడాలని ఎప్పుడు నేను ఆశించలేదు. కానీ ఈరోజు చూస్తే బాధాకరం అనిపిస్తుంది. ఈ 10 లక్షల రూపాయలు ఈరోజు ఖర్చు పెడుతున్నారు. ఫంక్షన్ హాల్ బుక్ చేసి దావతులు, టూర్లు, షికార్ల పేరు మీద జర్నలిజాన్ని విలువలను తీసేస్తున్నారు. సమాజంలో విలువలు కొద్ది గొప్ప ఉన్నాయి, ఆ విలువలను తీసేసే విధంగా దొంగలు వస్తున్నారు. మీరు మోసపోకండి, విజ్ఞతతో ఆలోచించి ఓట చేయండి. మీకు అన్ని తెలుసు, ఎవరి ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఎవరు ఎంత సంపాదించారు, ఎవరి ఆస్తులు ఎంత నిగ్గు తేల్చాలి. మీకు అన్ని విజ్ఞతతో ఆలోచన చేయండి. నెక్స్ట్ మేము అదే స్టెప్ తీసుకుంటాం. ఏ జర్నలిస్ట్ ఆస్తులు ఎంత ప్రభుత్వం విచారణ చేయాలి, వీళ్ళ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీళ్ళు పత్రికా స్థాయి నుంచి ఎక్కడి నుంచి వీళ్ళ జీవన ప్రమాణాలు స్టార్ట్ అయినాయి, వీళ్ళు ఎంత పోరాటం చేసిండ్రు, వీళ్ళు ఎక్కడి నుంచి వీళ్ళ ప్రస్థానం స్టార్ట్ అయింది, వీళ్ళు జీరో ఏ ప్రభుత్వం అన్నారా అని మేమే లబ్ధి పొందాలి, మేమే ఇండ్లు పొందాలి, ఏ పథకమైనా రాని తోటి జర్నలిస్టులు మళ్ళీ వాళ్ళు కూడా లబ్ధి పొందాలి అని ఏనాడు కూడా ఆలోచన చేయరు. ఈరోజు అట్లాంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయి. మేము జర్నలిస్టుల సంక్షేమం కొరకే పోరాడుతున్నాం. నేను అందరి వాడిని జర్నలిస్టుల సంక్షేమం కోసం పోరాడతా, ఎప్పటికీ పోరాడతా, ఎప్పుడూ అండగా ఉంటా. నేను జర్నలిస్టులకు ప్రెస్ క్లబ్ను అంకితం చేయాలనే ఉద్దేశంతోనే ఎన్నికల్లో నిలబడుతున్నా. ఇంకొకటి, ప్రభుత్వ పరంగా ఏదన్నా ముందు వస్తుంది రాదు. జర్నలిస్టు విధి నిర్వహణలో బైకు మీద కింద పడి కాలు ఇరిగింది. ప్రెస్ క్లబ్ నుంచి ఓ 10,000 వాళ్ళ ఇంటికి చేరితే వాళ్ళ కుటుంబం సంతోషపడుతుంది. ఒక ప్రెస్ క్లబ్ అనే కుటుంబం ద్వారా మాకు సాయం పొందిందని, ప్రెస్ క్లబ్ అంటే కూడా ఒక కుటుంబం లాగా ఉన్న జర్నలిస్టులను కాపాడుకోవాలి, యూనియన్లకు అతీతంగా వ్యవహరించాలి. అందరూ కూడా గమనించి విజ్ఞతతో ఆలోచన చేసి ఓటేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. డబల్ బెడ్రూమ్ దొంగలు వస్తున్నారు, తస్మాత్ జాగ్రత్త. లక్షలు వెచ్చిస్తున్నారు, వేలు వెచ్చిస్తున్నారు, మందు విందు అన్నీ ఖర్చు పెడతాను. ఈరోజు లీగల్గా ఒక పాయింట్ దొరికింది మాకు. లీగల్గా ఎక్సైజ్కు 9,000 రూపాయలు చెల్లించిండ్రు ఫంక్షన్ హాల్లో దావత్ పెట్టడానికి. అది లీగలే కదా, ప్రభుత్వానికి కట్టిండ్రు కదా. అంటే ఎన్నికల అధికారి విచారణ చేయాలి, వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి. ఇది పద్ధతి కాదు. ఎన్నికలు సజావుగా డెమోక్రసీ వేలో జరగాలి, కలెక్టర్ కూడా స్పందించాలి, డెమోక్రసీ వేళ ఎన్నికలు జరగాలి. ఇది లీగల్గా వాళ్ళు 9,000 రూపాయలు కట్టిండ్రు దావత్ చేసుకోవడానికే. ప్రెస్ క్లబ్ అనేది ఓటుకు నోటు ప్రలోభాలు చేయకూడదు. మీరు బాగా గమనించండి. 500 జర్నలిస్ట్కి ఇస్తారంట, సబ్ ఎడిటర్కి 5,000 ఇస్తారంట. ఇవన్నీ ప్రలోభాలకు గురి చేసిండ్రు నిన్న మీటింగ్ పెట్టి. ఇండ్లు కట్టని వాళ్ళకు మేము కట్టిస్తామని అంటే ఇప్పుడు గుర్తుకొచ్చింది వాళ్ళకి ఇండ్లు కట్టియాలని. మరి ఇన్ని సంవత్సరాలు వాళ్ళు 2 ఏళ్ళ తీసుకొని ఇల్లు అప్పుడు ఎవరు గుర్తు రాలేదా? తోటి జర్నలిస్టుకు మా ఇల్లు వచ్చినా మిగతా జర్నలిస్టుల పక్షాన ఉండి పోరాడతామని ఎందుకు ముందుకు రాలే? జర్నలిస్టులు అంతా మరొకసారి విజ్ఞతతో ఆలోచన చేయాలి. మేము ఏది కూడా నా ప్లాట్ కూడా నేను వదులుకొని సిద్ధంగా మీ వెంట ఉంటా, మీ పోరాటం చేస్తా. నేను మేనిఫెస్టోలో అదే పెట్టాను. నేను అందరు జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ వచ్చిన తర్వాతనే డబుల్ బెడ్రూమ్ తీసుకుంటా అని పత్రికా ముఖంగా చెప్తున్నా. వాళ్ళకి దమ్ముంటే శ్వేతపత్రం ఇయ్యాలి, వాళ్ళ ఇల్లు అందరికి వచ్చినాకనే తీసుకుంటా అని పత్రికా ముఖంగా ప్రకటించమను, నేను రెడీ. వాళ్ళు దమ్ముంటే, ఓటు అడిగే దమ్ముంటే వాళ్ళ ఇల్లు వదులుకోండి, అందరు జర్నలిస్టులకు ఇల్లు వచ్చిన తర్వాత నేను తీసుకుంటా అని పత్రికా ముఖంగా ప్రకటించమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ జర్నలిస్టుల కొరకే మీరు పనిచేస్తే, జర్నలిస్టుల సంక్షేమం కోరిన వాళ్ళైతే ఈ డిమాండ్ ఒప్పుకోండి, ముందరికి రాండి, మేము రెడీ. మిత్రులారా, ఒక చిన్న విన్నపం. ఇండిపెండెంట్ అభ్యర్థులు మేమే పెద్ద ఛానళ్ళు, మేమే పెద్ద పత్రికలు అంటూ అందరినీ పిలుచుకొని కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ భవన్లో మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు. స్టాఫర్లు అవన్నీ మెసేజ్లు పెట్టి పిలిపించుకున్నారు. మీ సంఘం కానీ మీ పత్రికానికి కానీ మీకు జీతం ఇచ్చేది మీ పత్రిక డెవలప్మెంట్ కోసం.
కింది స్థాయి జర్నలిస్టులను స్వేచ్ఛ హరించడని కాదు, వీళ్ళు మీరు స్వేచ్ఛ హరించిండ్రు. మీ బ్యూరో పోస్టుల మీద, మీరు చేసిన ఆకతాయి పనుల మీద మీ ఎడిటర్లను కలుస్తున్నాం, మేము ఫిర్యాదు చేయబోతున్నాం. మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజాస్వామ్య పద్ధతిగా కొట్లాడతాం. మీ పత్రికలు ఛానళ్ళ పైన మీరు చేస్తున్న అరాచకాల పైన మీ పత్రికా ఛానళ్ళ యజమానులకు ఫిర్యాదు చేయబోతున్నాం. మేము ఎన్నికల అధికారిని కూడా వీళ్ళని కోరుతున్నాం, డిస్క్వాలిఫై చేయాలి. వీళ్ళు ఎలా ఎన్నికల ఓటర్లను ప్రలోభాలకు గురి చేయనికే ఇవన్నీ కార్యాచరణ చేస్తున్నారు. పైసలు వెదజల్లుతున్నారు, మందు విందు అన్ని వెదజల్లుతున్నారు. ఇవన్నీ అరికట్టాడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగాలని మేము కోరుతున్నాం.